హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రాసినటువంటి ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము మన శరీరాన్ని ఒక పెద్ద సంఖ్యలో వర్కర్స్ పనిచేస్తేనే తయారవుతుంది అనే వరకు తెలుసుకున్నాం. ఈరోజు మన భౌతికత వెనకాల ఉన్న ఆధ్యాత్మికత, ఇది ఈ భౌతికత వెనకాల ఉన్న ఆధ్యాత్మికత. భౌతిక నిర్మాణంలోనే ఆధ్యాత్మికత యొక్క పథకం ఉంది. బయటికి కనపడేది భౌతికం, లోపల అంతా నిండి ఉండేది ఆధ్యాత్మికం. కనుక ఈ భౌతిక కాయ నిర్మాణానికే ఇంత ఆధ్యాత్మికత ఉన్నప్పుడు భౌతిక జీవితానికి అంటే పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు మనం ఈ భౌతిక జీవితానికి ఇంకా ఎంత ఆధ్యాత్మికత, నిగ్రహం, జ్ఞానం, శక్తి ఉండాలి. అవి లేకపోతే ఆ భౌతిక జీవితం ఎలా సరిగ్గా జీవిస్తాం? కనుక కేవలం ఆధ్యాత్మిక జ్ఞానంతోనే, ఆత్మ విజ్ఞానంతోనే ఈ భౌతిక కాయంలో మనం అత్యద్భుతంగా ఎంతకాలం అంటే అంతకాలం జీవించగలం. ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మవిజ్ఞానం లోపించిందో ఈ భౌతిక కాయాన్ని, అది ఎంత అద్భుతమైన కాయమైనా సరే, ఎంతో క్షీణింప చేసుకొని, చేజేతులా పాడు చేసుకొని, ఓ 20 సంవత్సరాలలోనే, ఓ 30 సంవత్సరాలలోనే ఆ శరీరాన్ని క్షీణింప చేసుకొని ఎంతో రోగగ్రస్తులమై మరి ఎన్నో వ్యాధులు కొని తెచ్చుకొని మనం దాన్ని సర్వనాశనం చేస్తున్నాం. తొందర తొందరగా భౌతిక కాయాన్ని వదిలిపెట్టుకుంటున్నాం. చనిపోయిన తర్వాత మళ్ళీ మరో క్రొత్త భౌతిక కాయం కోసం బోరు బోరున ఏడ్చుకుంటున్నాం. కనుక భౌతిక కాయ నిర్మాణానికి ఇంత గొప్ప ఆధ్యాత్మిక రంగము, విజ్ఞానము, శాస్త్రము, బలగము ఉంది. తెర వెనకాల భాగవతం ఎంతో ఉంది. ఒక సినిమా తీస్తున్నప్పుడు మనకు తెర మీద హీరో, హీరోయిన్, విలన్ కనబడతారు. కానీ తెర వెనకాల ఎంతమంది డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, వర్కర్స్, కెమెరామెన్స్, మరి ఇతర కళాకారులు, ఎడిటర్స్ ఎంతమంది ఉంటారో. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నారు, రికార్డ్ చేస్తున్నారు. ఇక్కడ రికార్డింగ్ మాస్టర్ ఉన్నారు. ఆయన ఎంతో కష్టపడితేనే క్యాసెట్ నిర్మాణం అవుతుంది. అలాగే ఎప్పుడైతే ఇదంతా అర్థం చేసుకుంటామో అప్పుడే మనం ఆధ్యాత్మికతకు విలువ ఇస్తాం. మనం ఆత్మలం. ఆధ్యాత్మికత ద్వారానే ఆధ్యాత్మికత యొక్క విలువ తెలుసుకుంటాం. ఆ జీవన శాస్త్రాన్ని తెలుసుకున్నప్పుడే భౌతిక జీవన శాస్త్రం గురించి తెలుసుకుంటాం. మనం ఆత్మలం అని మొట్టమొదటగా తెలుసుకోవాలి. ఈ శరీరాన్నే నేను అనుకుంటే అక్కడే ఆదిలోనే హంసపాదైపోతుంది. పప్పులో కాలు వేసేసాం, ఇంకా పప్పులోంచి కాలు తీసేదే ఉండదు. జీవితం అంతా రసాభాస, అయోమయం, తికమక, అంతా రోగగ్రస్తం, బాధలమయం, దుఃఖమయం, ముసలితనం, చావు. ఈ శరీరంలో మనం ఉన్నాం, అంతేకాని మనం ఈ శరీరం కాదు. నఖశిఖ పర్యంతమైన మనం ఈ యొక్క కనబడేది మనం కానే కాదు. అద్దంలో కనబడే ఈ నఖశిఖ పర్యంతమైన ఆకారం మనం కాదు. మనం శరీరధారులం, శరీరాలం కాము. మనం కేవలం భౌతిక కాయులం కాము. మనం ప్రాథమికంగా ఆత్మకాయులం. ఆత్మకాయం అన్నది మరి తన అవసరాల కోసం అప్పుడప్పుడు భౌతిక కాయాలను సృష్టించుకుంటూ అందులో జీవిస్తూ ఉంటుంది. మనం ఆత్మకాయం. అర్జునుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడిని నువ్వు ఎవరివయ్యా అని అడిగినప్పుడు నేను ఫలానా యశోద కొడుకుని అనో దేవకీ పుత్రుని అనో చెప్పలేదు. మరేం చెప్పాడు ఆయన? అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవచ. ఓ గుడాకేశ, ఓ నిద్రను జయించినవాడా, నేను ఆత్మను, నేను ఆత్మకాయుడను, నేను ఈ దేహాన్ని కాదు. సర్వభూత సకల ప్రాణికోటికి వాటి యొక్క హృదయాంతరాలలో ఉన్నవాడిని నేనే. సకల భూత కోటికి ఆదిని నేనే, మధ్యాన్ని నేనే, అంతాన్ని నేనే. ఒక ప్రాణి తయారు కావాలంటే దానికి ఆది నేను. ఆ ప్రాణి పుట్టుక నుంచి చావు వరకు మధ్యలో నిలబెట్టేవాడిని నేను. ఆ ప్రాణి చనిపోయిన తర్వాత కూడా ఉండేవాడిని నేను. అహం ఆదిత్య మధ్యంచ భూతానాం అంత ఏవచ. చూశారా మరి కృష్ణుడు ఎంత చక్కగా జవాబిచ్చాడో. మనం కూడా అంత చక్కగా జవాబు ఇచ్చేంత వరకు మన జీవితం అస్తవ్యస్తంగానే ఉండి తీరుతుంది.
ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ధ స ధ ని స మ మ గ మ ధ ధ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.